హలో ఎవ్రీవన్, ఈరోజు ఈ వీడియోలో బుద్ధవనం చూయించబోతున్నాను. చూడడానికి చాలా బాగుంటుంది. ఇది ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి అని తెలుసుకునే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ని Subscribe చేసుకోండి. ఇది వచ్చేసి నాగార్జున సాగర్కి వెళ్ళేటప్పుడు స్టార్టింగ్లో ఉంటుంది. ఈ బుద్ధవనం మొత్తం 274 ఎకర్స్లో నిర్మించబడింది. అంతేకాదు చూడడానికి అయితే చాలా బాగుంటుంది. ఎంట్రీ టికెట్ కూడా ఉంది. ఎంట్రీ టికెట్ వచ్చేసి అడల్ట్స్కి అయితే 50 రూపీస్ ఉంటుంది, చైల్డ్కి అయితే 30 రూపీస్ ఉంటుంది. అండ్ టైమింగ్స్ అయితే మార్నింగ్ 10 to evening 6 వరకు ఓపెన్లోనే ఉంటుంది. స్టార్టింగ్ అయితే ఇలా ఉందండి, ఫుల్ గ్రీనరీ చాలా బాగుంది. ఇక్కడ డోమ్ నుంచి కిందకి వెళ్ళగానే అక్కడ ఒక మ్యూజియం ఉంటుందండి. దీంట్లో buddhuడికి సంబంధించిన రాతి ప్రతిమలు అనేవి ఉంటాయి. చుట్టుప్రక్కల తవ్వకాలల్లో అండ్ దొరికినవి కొన్ని విగ్రహాలు అయితే ఇక్కడ మ్యూజియంలో పెట్టారు. దీంట్లో అయితే కొన్ని శిల్పాలు అనేవి విరిగిపోయి ఉన్నాయి. ప్రతి ఒక్క విగ్రహానికి మెన్షన్ చేశారు, అంటే ఎక్కడి నుంచి తెచ్చారు ఏంటి అనేది. అసలు ఆ కాలంలోనే రాతి మీద చాలా బాగా చెక్కారండి. ఈ బుద్ధవనంలో buddhuడికి సంబంధించినవన్నీ ఉన్నాయి. ఇక్కడ సిమెంట్తో ఒక పెద్ద స్తూపాన్ని అయితే నిర్మించారు. అది మన ఆసియా ఖండంలోనే అతిపెద్ద స్తూపం. అది శ్రీలంక నుంచి తీసుకొని వచ్చారు. 27 అడుగులు ఉంటుంది ఆ స్తూపం అయితే. ఈ మ్యూజియం అయితే చాలా బాగుందండి. ఇక్కడ మొత్తం buddhuడికి సంబంధించిన విగ్రహాలు, కంచు విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి చూడటానికి. నాగార్జున సాగర్కి వెళ్తే ఖచ్చితంగా బుద్ధవనం అయితే విజిట్ చేయండి. ఇదైతే టూరిస్ట్ ప్లేస్గా అయితే ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఇంకా buddhuడికి సంబంధించిన పెయింటింగ్స్ కూడా ఉన్నాయి. అవైతే చాలా బాగున్నాయి. ఒక పెయింటింగ్కి ఇంకొక దానికి అసలు సంబంధమే లేదు, అన్నీ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇక మ్యూజియం నుండి బయటికి రాగానే ఆచార్య నాగార్జున గారి విగ్రహం ఉంటుంది. మ్యూజియం అయితే కింద ఉంటుందండి. ధ్యాన మందిరానికి వెళ్ళాలంటే పైకి వెళ్ళాలి. గ్రీనరీ అయితే చాలా బాగుందండి. అండ్ మెయింటెనెన్స్ కూడా చాలా నీట్గా చేస్తున్నారు. ధ్యాన మందిరానికి వెళ్ళేటప్పుడు చెప్పులు వేసుకోకుండా వెళ్ళకూడదండి. చెప్పులు బయటనే విప్పేసి వెళ్ళాలి. ఈ గోడల మీద అయితే buddhuడి జననం నుండి తన జీవితంలో ఏమేమి జరిగాయో మొత్తం ఉన్నాయి. చాలా బాగా చేశారండి. పైనుంచి వ్యూ చూస్తే ఇలా ఉంటుంది. ఇంకా కొంచెం పైకి వెళ్తే ధ్యాన మందిరం అయితే ఉంటుందండి. అసలు శిల్పాలను అయితే చాలా బాగా నీట్గా చెక్కారు. ఈ గోడలు మొత్తం శిల్పాలతోనే ఉన్నాయి. మీలో ఎంతమందికి తెలుసు buddhuడి జీవిత చరిత్ర? నాకైతే మొత్తం అయితే తెలియదు, కొంచెం కొంచెం తెలుసండి. ఇక ధ్యాన మందిరానికి అయితే వచ్చేసాము. ఇక్కడే ఉంటుందండి ధ్యాన మందిరం.
లోపలికి వెళ్ళగానే buddhuడి విగ్రహం అయితే ఇలా ఉంటుందండి, మొత్తం గోల్డ్ కలర్లో. చూడటానికైతే ధ్యాన మందిరం చాలా బాగుందండి. అండ్ సైలెంట్గా కూడా ఉంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా ఎక్కువ ఎవరేం మాట్లాడరు, ఎందుకంటే ధ్యానం చేసుకునే ప్లేస్ కాబట్టి సైలెంట్గా ఉంటారు. పైకి చూడగానే ఆకాశంలాగా అనిపించింది. డిజైన్ కూడా చాలా బాగా చేశారు. ధ్యాన మందిరంలో buddhuడి విగ్రహాలు 4 సైడ్లు ఉన్నాయండి. మనం ఎటు కూర్చున్నా కానీ buddhuడిని అయితే చూడొచ్చు. ఇక్కడ ధ్యానం కూడా చేసుకోవచ్చు. కూర్చోటానికి కూడా ప్లేస్ ఉంది. ఈ మందిరం రౌండ్గా ఉంటుందండి, అందుకని 4 సైడ్స్ buddhuడిని అయితే పెట్టారు. అసలు ఇక్కడ ప్రశాంతంగా ఉంది. ఎక్కడికో వెళ్ళిన ఫీలింగ్ అయితే వచ్చింది. మైండ్ అంతా రిలీఫ్ అయిపోయిందండి. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. యాక్చువల్గా ఇక్కడైతే ధ్యానం చేయడానికి గురువులు కూడా వస్తారు, కానీ మేము వెళ్ళిన టైంలో అయితే ఎవరూ లేరండి. ఇక్కడ buddhuడి విగ్రహాన్ని 28 అడుగుల పంచధ్వని buddhuడని అంటారంట. ఇక ధ్యాన మందిరం చూసాక పార్క్ ఉందండి. పార్కుకి అయితే వచ్చేసాము. ఇక్కడ మొత్తం 8 పార్కులు ఉంటాయండి. అసలు ఓపిక ఉండాలి కానీ మొత్తం చూడొచ్చు. బుద్ధవనం మొత్తం చూడడానికి మినిమం 2 అవర్స్ టైం అయితే పడుతుంది. కానీ మాకు టైం లేక సగమే చూసాము. ఈసారి వెళ్ళినప్పుడైతే మొత్తం చూడాలని అనుకుంటున్నాను. మేమైతే కరెక్ట్గా ఫస్ట్ పార్క్, సెకండ్ పార్క్ అనేది ఏం వెళ్ళలేదండి, నడుస్తూ అలా వెళ్ళాము. ఇక్కడైతే buddhuడు పడుకున్న విగ్రహం అయితే ఉందండి. టచ్ చేయడానికైతే అలో లేదు, అందుకనే మొత్తం ఇలా పెట్టేశారు. ఇంకా ఇక్కడైతే ఫోటో అయితే తీసుకున్నామండి, ఫ్యామిలీ ఫోటో అలా తీసుకొని ఇంకా ముందుకైతే వెళ్ళాము. ఈ పార్క్లో 22 రకాల చెట్లు కూడా పెంచుతున్నారు. అవి ఎందుకంటే buddhuడి జీవితం 22 రకాల చెట్లతో ముడిపడి ఉందంట, అందుకని చెప్పేసి 22 రకాల చెట్లనైతే పెంచుతున్నారు. మేమైతే చాలా అలసిపోయి ఉన్నామండి. మా ఫేసెస్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. అసలు ఇంత తిరిగేది ఉంది అని అనుకుంటే మేమైతే ముందే వచ్చేవాళ్ళము. ఇంకా ఇక్కడ స్తూపము, గుర్రము ఇవన్నీ ఉన్నాయి. ఇంకా ఇక్కడ buddhuడి పాదాలు కూడా ఉన్నాయి. చాలా పెద్దగా ఉన్నాయండి పాదాలు. ఇంకా మేమైతే అన్నీ కవర్ చేయలేకపోయాము. చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి. ప్రతి ఒక్క విగ్రహానికి అయితే స్టోరీ ఉందండి. ఈసారి మీరు వెళ్తే ఖచ్చితంగా చూడండి. బుద్ధవనం అయితే బాగుందండి, ఎంజాయ్ చేయొచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని Subscribe చేసుకోండి. Thank you.